హాయ్ హలో అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham agriculture channel. చాలామంది రైతులు కూడా ఈ మిరప పంట గురించి చూపెడతా ఉన్నారు. ఒకసారి వరి పంటల గురించి కూడా చూపెట్టండి ప్రశాంత్ అన్న. వెరైటీలో ఇది మన వరిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి విత్తనాన్ని వేసుకోవాలి, మార్కెట్లో మంచి రేటు పడాలంటే ఎలాంటి సీడ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలనేది ప్రతి రైతులు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నేను
రెడ్లకుంట.
రెడ్లకుంట గ్రామము, కోదాడ మండలము, సూర్యాపేట డిస్టిక్లో ఉన్నటువంటి ఈ రైతు అండి. సో రైతు సాగు చేసినటువంటి వరి మెట్ట, సో వరి పొలం రకరకాలుగా పిలువబడే ఈ వరిలో అయితే మనము ఇక్కడికి రావడం జరిగింది. సో ఒకసారి ఈ వరినంతా చూసుకున్నట్లయితే ముందుగా అయితే కంకులు కూడా సో చాలా నిండా ఉన్నవి. సో ఏమంటారు దీన్ని, కంకులు అంటారా?
ఎన్నులు ఎన్నులు.
ఎన్నులు. సో ఈ ఎన్నులు కూడా చాలా వరకు అయితే బాగానే మనకు చివరి దాకా కంక అయితే రావడం జరిగింది. సో మనకు పాల శాతం కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఎందుకంటే గింజలు కూడా చాలా నిండుగుండి చాలా సన్న రకాలు అనమాట. సో ఒకసారి రైతు మాటలలో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. ఆదినారాయణ.
ఏ ఊరండి?
మల్లెల.
మీది?
మల్లెల ఆదినారాయణ, రెడ్లకుంట.
మల్లెల ఆదినారాయణ, రెడ్లకుంట, మండలము?
కోదాడ మండలం.
డిస్టిక్ అండి?
జిల్లా సూర్యాపేట.
సూర్యాపేట. ఓకే, మీరు ఈ వరి పొలం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తా ఉన్నారు?
ఇప్పుడు 30 సంవత్సరాలు మంచి సాగు చేస్తాం.
మొత్తం ఇటు వరి పొలాలేనా, మిరప సాగులు ఏం చేయరు?
మిరప సాగులు చేయం.
ఓకే, 30 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు కదా. సో యాసంగి వానాకాలం వేశారా?
వేసినాం వేసినాం.
వానాకాలం వేశారు. ఇప్పుడు మనకు ఇది ఎండాకాలము, అంటే దీన్ని ఏమంటారు?
దీన్ని క్రాప్.
మీరు ఇది ఈ వెరైటీ విత్తనం ఏంటిదండి ఇది?
Double 9999.
999. ఏది శ్రీ సాగర్ సీడ్స్ వారి రెబల్ 99 అనే రకం, సన్న రకం ఇది.
సన్న రకమే.
సన్న రకాలు అంటే సాంబమసూరి అంటారు దీన్ని?
దీన్ని 101 అంటారు.
9 అనే వెరైటీ ఇది సాగర్ సీడ్స్ వాళ్ళది.
రెబల్.
ఓకే, ఇది పోయిన వానాకాలంలో ఎంత వచ్చిందండి దిగుబడి?
45 వచ్చింది.
ఇదే వేసారా వానాకాలంలో కూడా 45 బస్తాలు?
45 బస్తాలు.
ఎన్ని కేజీల బస్తాలు అవి?
70 కేజీల బస్తాలు.
70 కేజీల బస్తాలే. ఇప్పుడు ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు కూడా మినిమం 45, 40 వస్తుంది అనుకుంటున్నాను.
45 నుంచి 40 యాసంగి. ఇది దీనికి నీళ్లు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా సరిపోతుందండి?
సరిపోదు.
సరిపోతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని మీరు మందులు కొట్టడం కానీ ఎన్నిసార్లు మందులు కొట్టడం ఉంటుంది?
రెండు సార్లు స్ప్రే చేస్తాం.
2 సార్లే కొడతారు. మెడ విరుపు కానీ తర్వాత
దాన్ని బట్టి చూసి చూసి వచ్చేదాన్ని బట్టి రోగాన్ని బట్టి స్ప్రే చేస్తాం.
వచ్చేదాన్ని బట్టి కొట్టుకుంటారు. ఈ వెరైటీ అయితే మీకు బాగుందా?
బాగానే ఉందండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు దీన్ని?
ఇప్పుడు 4 సంవత్సరాల మంచి ఇది కంటిన్యూషన్ చేస్తాం.
కంటిన్యూషన్ అంటే వానాకాలం నుంచి ఇది 2 క్రాపులు అయితే ఇది వేశారు, 6 ఎకరాలు వేశారు.
రెండు క్రాపులు.
ఓకే, మార్కెట్లో ఎలా పోతుందండి?
బాగానే ఉందండి మార్కెట్ కూడా.
రేటు కూడా బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు 45 బస్తాలు అయితే మీకు ఎకరానికి వస్తుంది. ఓకే, మందు కట్టలు ఎన్ని వేసారు దీంట్లో?
మందు కట్టలు మినిమం ఎకరానికి వచ్చేసి 6 కట్టలే.
6 కట్టలు వేస్తారు ఇది చివరి దాకా.
చివరి దాకా.
మందు కట్టలు ఎక్కువ వేస్తారు, మందులు తక్కువ కొడతారు. ఈ కంకులు ఎలా ఉన్నాయండి?
కంకులు 50 పిలకలు, 60 పిలకలు దానికి వస్తాయి.
పిలకలు 50 నుంచి 60 గణపులు వస్తున్నవి. గంట అంటారు కొన్ని ఏరియాలో, కొన్ని ఏరియాలో గణపులు అంటారు.
అదే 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 గంట.
ఇదైతే వేసుకోదగ్గ విత్తనము. సాగర్ సీడ్స్ వాడిది రెబల్ 99 అనే వెరైటీ. ఇదైతే మన పేరేమన్నారు, మల్లెల ఆదినారాయణ గారు అయితే చెప్పడం జరిగిందండి.
మల్లెల ఆదినారాయణ.
ఈ ఎండలో ఎన్ని రోజుల పంట వస్తుంది చేతికి?
ఇది 135 రోజులు పంట వస్తుంది.
135 రోజులు చేతికి వస్తుంది. సో ఎదుగుదల గడ్డి ఎట్లుంది?
గడ్డి మనం దీన్ని పెంచేదాన్ని బట్టి, మనం మందు కట్టలు వేసేదాన్ని బట్టి వస్తుంది.
అంటే పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా మన చేతిలో ఉంటుందా?
మన చేతిలోనే ఉంటుంది.
ఒకవేళ గడ్డి కావాలనుకుంటే
గడ్డి కావాలనుకుంటే ఇంకొక కొంచెం మందు వేస్తే మిషన్ కోతే.
హైట్ రావాలి. ఇప్పుడు మిషన్ కోత వేస్తారా దీన్ని? ఎలా మిషన్ కోత? సో సన్న రకం అండి. సో చూశారు కదా, ఈ పిలకలు వచ్చేసరికి మనకు చాలా మనం ఏమంటారు దీన్ని, గనుపులు, పిలకలు, తాలు శాతం గంట వెన్ను, తాలు అనేది కూడా లేదు, తాలు అనేది కూడా లేదు, చాలా సన్నగా.
గంట గంట ఎన్ను ఎన్ను లేదు.
సో ఇప్పుడు దీన్ని మీరు వానాకాలంలో పట్టించి ఉంటారు కదా బియ్యము, ఎలా ఉందండి దాని బియ్యం?
పట్టిస్తాం. బాగుంది.
బాగుందా? సో తిన్న తర్వాత 2 గంటల తర్వాత బీభత్సంగా ఉందని చెప్పి రైతు అనడం జరిగింది కదా ఇందాకలా. సో ఒక రైతు అయితే ఇందాకలా కలిసి మాట్లాడారు. ఇదైతే నేను వేసుకున్నాను, తిన్న 2 గంటల తర్వాత చాలా ఫ్రీగా ఉంది, డైజెషన్ ప్రాబ్లం లేదు, చాలా సన్న రకము, మార్కెట్లో కూడా దీని వాల్యూ బాగుంది.
అవును,
అలాగే దిగుబడి కూడా 45 బస్తాలు ఎకరానికి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు దీన్ని ఎండిన పూర్తిగా ఎండబెట్టిన తర్వాత అమ్మాలా, పచ్చి అమ్మాలా?
పచ్చి అమ్మొచ్చు.
పచ్చి పోతేనే, పచ్చి కూడా మార్కెట్లో పోతుందండి ఇది, ఈ వెరైటీ అయితే.
పచ్చి కూడా పోతాయి.
సో చాలా వరకు అయితే ఎండిన తర్వాత దాని తేమ శాతం ఎంత ఉంది అనేది చూస్తారు. కానీ ఇది మాత్రము పచ్చిదైతే కొనుగోలు చేయవచ్చు అని మార్కెట్లో మన అన్నగారు చెప్పడం జరిగిందండి. సో శ్రీ సాగర్ సీడ్స్ వారి రెబల్ 99 అనే సన్న రకం అయితే వేసుకోవడం జరిగింది. వరిలో కూడా మనకు పైన ఎలాంటి రోగాలు వస్తాయండి వరిలో సమస్యగా?
మామూలుగా దోమకైతే మామూలుగా దోమ రాదు.
మెడ విరుపు పురుగు
తర్వాత మెడ ఈర్పుకి ఒకసారి మందు కొట్టుకోవాలి.
అంతే, ఆకుచాడు పురుగులకి అంటే గడ్డి గడ్డి అవుతుంది కదా తెగుళ్ళు, అంతే.
ఆకుతాటి పురుగు ఒకసారి పురుగు మందు, అదే పురుగు మందు ఒకసారి కొట్టుకుంటే 2 సార్లు అయితే కొట్టుకోవాల్సింది అంతే.
ఇక 2 సార్లు అయితే కొట్టుకోవాల్సిందే, పెద్ద అయితే అవసరం లేదు, పెట్టుబడి చాలా తక్కువే.
తక్కువ.
ఓకే, దీని మీద లాభం పొందగలుగుతారా? మీరంతా ఇటే చేస్తారు కదా, ఇది మిర్చి పంట లేరు మీ ఏరియాలో.
అవును, మేము వేయం.
సో ఈ ఏరియాలో అయితే కోదాడ ఏరియాలో మిర్చి పంటలు వేయరు కాబట్టి వరి పొలాలు ఎక్కువ వేస్తారు కాబట్టి మా ఏరియాలో కూడా చూపెట్టండి అని చెప్పి అన్నలు చెప్పడం జరిగింది, రైతన్నలు.
మిర్చి పంట లేదు.
సో వాటి కోసం నేను ఈరోజు ఎండలో, ఈరోజు తేదీ మార్చి 8, 2025 అంతే కదా, ఈ ఎండలో వచ్చి చూపెట్టడం జరిగిందండి. శ్రీ సాగర్ సీడ్స్ వారి రెబల్ 99 సన్న రకం అనే వెరైటీ అయితే రైతు సాగు చేయడం జరిగింది. సో మొత్తం 6 ఎకరాలు వేశారు. ఒక ఎకరానికి ఒక్కొక్క చొప్పున 45 బస్తాలు వస్తాయి.
అవును.
ఓకే, thank you అండి, thank you so much.